శ్రీ గురుభ్యో నమః. అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, చక్కగా న్యాయం ధర్మం ఒకే వేదికన అలంకరించి హిందూ ధర్మాన్ని నిలబెట్టడం కోసం శ్రీ శివస్వామీజీ వారు చేస్తున్న కృషికి మాటల్లో చెప్పలేనటువంటి భావన. ఆయనతో 3 సంవత్సరాల క్రితం రాజమహేంద్రవరం కొంతమూరు మండలంలో ఒక దేవాలయం క్రిస్టియన్స్ పడగొట్టేస్తే అక్కడికి వచ్చి నిలబడడం, ఆ రోజు నుంచి వారితో పరిచయం ఏర్పడింది. నేను చాలామంది పాస్టర్లతోటి ముస్లిమ్స్ తోటి గొడవ పడుతూనే ఉంటాను. ధర్మం కోసం దేనికైనా సిద్ధంగా ఉంటాను. అలాగే నాకు సరైన సహకారం లేదు అనే భావన ఒకప్పుడు ఉండేది. ఈరోజు అది తీరిపోయింది. ఎందుకంటే మీరందరూ కూడా న్యాయ దేవతలుగా మన ధర్మాన్ని రక్షించడానికి మీరందరినీ ఒక చోటికి ఏరి కోరి కూర్చి ఒక మాలగా తయారు చేశారు శివస్వామీజీ. ఇది మామూలు విషయం ఏమీ కాదు. అలాగే చాలామంది నాకులాగా చిన్న చిన్న స్వామీజీలు చాలామంది ఉన్నారు. చాలా ఆర్ద్రత ఉంటుంది, చాలా బాధ ఉంటుంది, చెప్పలేని బాధ, పోలీసులతో బాధ, ఎవరికి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే మాకు సెక్షన్లు అవి సరిగా తెలియదు, వారితో ఏం మాట్లాడాలో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో నా పీటల్లో ఒక ఇద్దరు లాయర్స్ ఉన్నారు. వారితో చెప్పుకుని చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే వారి ద్వారా నేను చేయించుకుంటున్నాను. అయితే ప్రధానంగా ఎక్కడ వస్తుంది అంటే ప్రతి పల్లెలో ఒక టార్గెట్ చేసుకుని క్రైస్తవులు ప్లకార్డ్స్ తీసుకుని, అలాగే ప్రతి ఇంట్లోకి దౌర్జన్యంగా మాకు మీ బైబిల్ వద్దు, మీ దేవుడు వద్దన్నా సరే వినకుండా వారి ఇంట్లోకి వెళ్ళి కూర్చుని వారిని ప్రేరణ ఎలా చేస్తున్నారంటే, ఈ మగవారు ఉద్యోగ ఉపాధి రీత్యా బయటకు వెళ్ళిపోతే వారిని ప్రలోభ పెట్టి వారిని మార్చడానికి చాలా ఇబ్బందికరంగా మాట్లాడుతూ ఇటువంటి వాటిని మేము చాలా ఎదుర్కోవడం జరిగింది. అలాగే స్వామీజీ వారి దృష్టిలో కూడా తీసుకురావడం జరిగింది. మొన్న స్వామివారి చిన్న అంతర్వేదిలో 850 ఎకరాల భూమిలో స్వామివారికి అమ్మవారికి ఉన్నటువంటి మాన్యంలో 50 చర్చిలు ఉన్నాయని చెప్పి అక్కడ ఒక స్వామివారి సన్నిధిలో అన్న సమారాధనలో సేవ చేస్తున్నటువంటి యువకులు 10 మంది ఉన్నారు. వారు కూడా మన రథం తగలబెట్టినప్పుడు 37 మంది అరెస్ట్ అయిన వారిలో వారు కూడా ఉన్నారు స్వామి. వారు ఈ రోజుకి ఇంకా కూడా ఆ కేసు నుంచి బయటపడలేదు. అలాగే ముందుగా స్వామివారి ఆశీస్సులతోటి, స్వామివారి అనుజ్ఞతోటి మీ అందరినీ కోరేది ఏంటంటే, అక్కడ దగ్గరలో ఎవరైతే లాయర్స్ ఉన్నారో ప్రథమంగా అంతర్వేది దాన్ని టార్గెట్ చేయాల్సిందిగా, దాన్ని మీరు తీసుకుని ఈ వెబ్సైట్లో పెట్టి దాన్ని ప్రథమంగా లక్ష్మీనరసింహస్వామితో ప్రారంభం చేయాలని కోరుతూ, అలాగే ఇంకొక విషయం, చిన్న విషయం అడిగి చెప్పేసి నేను విరమిస్తాను. ఏదైతే ముస్లిమ్స్ ద్వారా అమ్మాయి లవ్ జిహాద్కి బానిసలైపోయి వారి ప్రేరణలో పడిపోయి వెళ్ళిపోతున్నారో వారిని తిరిగి తీసుకురాలేనటువంటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. దాని గురించి కూడా మీరు ప్రత్యేకంగా తెలుసుకోవాలి. దాని గురించి ఏదైనా ఒక వివరణ, అదే ఒక కార్యం చేపట్టాలని మీ న్యాయవాదులందరి సహకారంతో మేమంతా కూడా ముందుకు వెళ్తామని. మన ధర్మంలో అహింస పరమో ధర్మ అని మాత్రం చాలా మందికి తెలుసు. ధర్మహింస తథైవచ, ధర్మానికి వినాశనం జరిగినప్పుడు మేము ఖచ్చితంగా ఉన్నామని చెప్పి మాలాంటి స్వామీజీలు ఖచ్చితంగా అవసరమైతే కత్తులు తీయటానికి కూడా మేము చాలాసార్లు చెప్పాము, చాలా మందికి చెప్పాము. రాజమండ్రిలో చాలా కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు చేశాము. ఆ కార్యక్రమాల్లో కూడా నేను ఒకటే చెప్పాను, అవసరమైతే మా ప్రాణాలు తెగించడానికైనా సరే, మా సన్యాసం ఏమైనా సరే ధర్మాన్ని బతికించాలని మాత్రమే మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మీ అందరి సహాయ సహకారాలు కోరుతూ స్వామివారికి వెన్నంటి మీరు అందరూ ఉంటారని, వారు మా అందరికీ వెన్నంటి ఉంటారని మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ హరి ఓం.